ప్రజలకు నమస్కారం. గత భరాసా ప్రభుత్వంలో ప్రధానమైనటువంటి 3 స్కామ్లు జరిగినాయి అని ఆ స్కామ్ల పైన ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. అందులో 3 బడా స్కామ్లలో ఒకటి ఏంటంటే ఫోన్ ట్యాపింగ్. ఇందులో ఉన్న ప్రధాన వ్యక్తి ఎవరు అంటే ప్రభాకర్ రావు అని. ఇవాటి వరకు ఆయన అరెస్ట్ కాలేదు, ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉండే. అప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా నేను ఆయన పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సెకండ్ TSPSC chairman Janardhan Reddy గారు, ఇప్పటిదాకా ఆయన అరెస్ట్ కాలేదు, ఆయన కింద ఉన్న వాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. మూడవది Telangana sheep distribution scheme scam, దీని ఎండి వచ్చేసి లక్ష్మారెడ్డి అని చెప్పేసి ఆయన ఇప్పటి వరకు అరెస్ట్ కాలేదు, కానీ ఆయన కింద ఉన్న వాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. ఈ రోజు ఈ 3 ప్రధానమైన స్కామ్ల పైన ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. కానీ అందులో బాధ్యత హెచ్ఓడీలు, ముగ్గురు హెచ్ఓడీలు ఈయాటి వరకు అరెస్ట్ కాలేదు, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ కూడా ఈయాటి వరకు తీసుకోలేదు. ఇందులో ప్రభాకర్ రావు మరియు లక్ష్మారెడ్డి ఇద్దరు కూడా విదేశాల్లో ఉన్న సంగతి అందరికీ తెలుసు, అర్థమైందా? అయితే ఈ రోజు ముఖ్యంగా నేను ఇంతకుముందే ఏసీబీకి ఈ ముగ్గురు వ్యక్తులు మరి ఇక్కడ లేరు, దానిపైన యాంటీ కరప్షన్ బ్యూరోకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆల్రెడీ ఇదివరకు నేను గతంలో కూడా ఫిబ్రవరి 19వ తారీఖు సిబిఐకి ఇచ్చిన, ఇది ఏ విధంగా స్కామ్ జరిగింది, ఎక్కడికి ఫండ్స్ వచ్చినా, ఏం జరిగింది అని చెప్పేసి. ఈ రోజు సిబిఐ మన ఏసీబీ చాలా మంది అరెస్ట్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మొట్టమొదటి గొర్రెల స్కామ్ ల మొదటి విడతల ఫస్ట్ ఫేజ్ లో జరిగినటువంటి ఆ డిస్ట్రిబ్యూషన్ లా మరి ఆ రోజు ట్రాన్స్పోర్టేషన్, అసలు ముఖ్యంగా ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా జరిగింది, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎవరు చేసిండ్రు, ఏ వెహికల్ చేసిండ్రు, ఏ బిల్లులు ఎక్కడి, దానికి పేమెంట్ ఏ విధంగా చేసిండ్రు, ఒక్కొక్క ట్రిప్ లో ఎన్నెన్ని గొర్రెలు పోయినాయి, ఈ లైన్ లో ఎంక్వైరీ చేస్తే బాగుంటది అని చెప్పేసి నా ఫిర్యాదులో పేర్కొన్నా. ఎందుకనంటే గొర్రెలు అప్పుడు ఉన్న ఎండి, అంతకుముందు లక్ష్మారెడ్డి కంటే ఉన్న ఎండి మరి ముఖ్యమంత్రి అప్పుడున్న అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలిచి ఆయన పిలిచి మరి ఇట్లా 6 లక్షల యూనిట్లు చేయాలి, పంపిణీ చేయాలంటే 6 లక్షలు కావు సార్, 50,000 చేసిన మహా ఎక్కువ అన్నాడు. అసలు లక్ష్మారెడ్డి అనే వ్యక్తి లేదు లేదు 6 లక్షలు కాదు 9 లక్షలు కూడా చేయొచ్చు అని చెప్పి ఈయన చెప్పినాడు. అంటే ఈ మొత్తం ఖైదాల మీద చేసి మొత్తం స్కాములు చేసి ఈ రోజు ఇది చేసారు. ఇందులో ముఖ్యంగా ఇందులో వీళ్ళు అంటే అక్కడ ఖైదాల మీద ఈ పంపిణీ కార్యక్రమం అంతా ఖైదాల మీద. ఇప్పుడు 4,500 కోట్ల స్కామ్ పెద్దదా, లేకుంటే రెండో విడతలో జరిగినట్టు 500 కోట్ల స్కామ్ పెద్దదా? కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఎండీగా మొన్నటిదాకా ఉన్నాడో, ఇప్పుడు ఈ రోజు పోలీస్ కస్టడీలో ఉన్నాడు, ఆ జైల్లో ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేసిండ్రు. కానీ ఈ రోజు నిజంగా ఇందులో ఉన్నటువంటి లక్ష్మారెడ్డి అనే వ్యక్తిని మరి ఆయన 4,005 కోట్ల విషయాన్ని ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఏసీబీ ఆయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఆ సబ్జెక్ట్ గురించి ఎందుకు మాట్లాడతలేరు అనేది ఈరోజు ప్రధానమైన అంశం. అప్పుడున్న ట్రాన్స్పోర్టేషన్ మీద దేని మీద. ఇంకొకటి అప్పుడు సహకరించిన వ్యక్తుల పేర్లు కూడా నేను ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎవరెవరు సహకరించినట్టే ఇందులో ఉన్న ప్రధానంగా ఒక 7-8 మంది ఉన్నారు ఇందులో. అంటే మొత్తం 32 జిల్లాలల్లా, హైదరాబాద్ ఒరిస్సా 32 జిల్లాలలో గొర్రె పంపిణీ జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉన్న ఆఫీసర్ల doctor P Srikanth, PVC Vangapalli, doctor Sridhar Reddy, PVC Tummalagudem, doctor Chandrareddy, PVC Rajapet, doctor M Madan Mohan Kumar, ex DVHO, అంటే ఈయన డిస్ట్రిక్ట్ వెటర్నరీ మరియు అక్కడ ఆఫీసర్ గా పనిచేస్తుంది ఆయన, హెల్త్ ఆఫీసర్ కూడా పనిచేస్తుంది ఈయన. ఈయన అక్కడ పనిచేస్తుంది. ఈయనది ఇంకొకటి, ఈయన యాదాద్రి గుట్ట దగ్గర ఆ పెంచల్ పహాడ్ అనే గ్రామం ఉంది, అక్కడ ఒక ఫామ్ హౌస్ ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు చదువుకుంటే చదువుకో మదన్ మోహన్ గారు, చదువుకుంటే చదువుకోండి, నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏసీబీకి నాకు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఈ రోజు ఆయనకు ఒక ఫామ్ హౌస్ ఉంది. అక్కడ రెగ్యులర్ గా అక్కడ ఏమేమి జరుగుతాయి, ఆ లోపల ఉన్న ఫర్నిచర్ ఎక్కడ ఫర్నిచరు, ఎక్కడికి వెళ్ళి తెచ్చిన ఫర్నిచరు, అవి మొత్తం మీరు ఎంక్వైరీ చేసి తెలిసిపోతుంది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఉన్న డాక్టర్, ఒక్కొక్క డాక్టర్ 50 లక్షలకి 2 కోట్ల రూపాయలు ఒక్కొక్క డాక్టర్ ఈ రోజు సంపాదించడం జరిగింది. ఎంక్వైరీ చేయండి దీని రోజు. నాకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఈ కేసులంతా మనకేంది, కేసు అంతా మనం పోయి ఏకంగా ఏది పైన పైన లెవెల్ అయినా మనం సెటిల్ చేసుకున్నామనే ఆలోచన కాడికి వీళ్ళు వచ్చిందని అంటే మీరు అర్థం చేసుకోండి ఏ ఏ లెవెల్లో ఈ స్కామ్ జరిగిందో. ఈ రోజు మీరు అరెస్ట్ చేస్తున్నది ఎవరిని, మీరు ఎవరిని ఎంక్వైరీ చేస్తుండ్రు? 4,500 కోట్లు ఎగేస్తారు. ఈ రోజు నేను పూర్తి డీటెయిల్స్ నేను యాంటీ కరప్షన్ బ్యూరో గారికి, నేను డైరెక్టర్ జనరల్ అయినటువంటి సివి ఆనంద్ గారికి ఇవ్వడం జరిగింది. సరే, ఎంక్వైరీ ఎక్కడ దాకా పోతుందా, ఇది నిక్కు చేలుతుందా, ఇది తేలదా, లేకుంటే ఇంకా పెద్ద తలకాయలు ఏమైనా అరెస్ట్ అవుతారా అని అంటే అవన్నీ కూడా చూడాల్సిన పరిస్థితి ముందు ముందు తెలుస్తుంది. కానీ మన పౌరునిగా నేను మాత్రం నా బాధ్యత పూర్తిగా నెరవేర్చే తీరుగా ఈ రోజు మొత్తం కంప్లీట్ సబ్జెక్ట్ తోని ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇంకా అనేకమైన వ్యక్తులు ఇందులో ఉన్నారు. ఒక ఆయన బాబు అని ఉన్నారంట, ఇంకెవరెవరో ఉన్నారు. వాళ్ళందరి డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏది అవసరం అనేది డీవియేట్ కావద్దని తక్కిన వాళ్ళ పేర్లు ఇవ్వలే. ఇంకా కొంతమంది డాక్టర్ల పేర్లు ఉన్నాయి నా దగ్గర, ఇంకా బాబు అనే పేరు ఉన్నది, ఇంకా వేరే వాళ్ళు వేరే పేర్లు అన్ని ఉన్నాయి. కాబట్టి గొర్రెల స్కామ్ లో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. మొన్నటిదాకా పెట్టిన ఎండీని కూడా మొన్న లేడీని తీసుకొచ్చింది కూడా ఇళ్ళకెళ్ళి వీళ్ళు తప్పించుకోనికి ఆమె ట్రాన్స్ఫర్ పోతా పోతా ఒక బకరా నిరికేనికి అని చెప్పి చేసిండ్రు. అసలు ఇయాటి వరకు లక్ష్మారెడ్డిని ముగ్గురు ఈ రోజు తెలంగాణ వచ్చా. ఇంకోటి కామన్ పాయింట్ ఏంటంటే ఈ ముగ్గురు వదిలేసిండ్రు కదా, phone tapping, TSPS paper leak, Telangana sheep distribution scheme scam లో ఉన్న లక్ష్మారెడ్డి. ఈ ముగ్గురు ఎవరంటే ముగ్గురు కూడా వెటర్నరీ కాలేజీల క్లాస్మేట్స్. కామన్ పాయింట్ ఏంటంటే ముగ్గురు కూడా క్లాస్మేట్స్. ఈ ముగ్గురు క్లాస్మేట్స్ కలిసి మూడు స్కామ్లలో వీళ్ళ ప్రధాన పేర్లు ఉన్నది, ముగ్గురు బెంచ్ మేట్లు. ఇవాటి వరకు ముగ్గురు మీద ఒక్కరి మీద యాక్షన్ జరగలేదు. కానీ వీళ్ళ పైన మాత్రం ఎంక్వైరీ, వీళ్ళ డిపార్ట్మెంట్ మాత్రం ఎంక్వైరీ జరుగుతుంది. ఇది ఒక విచిత్రమైన ఎంక్వైరీ రోజు జరుగుతా ఉంది.
ముగ్గురు ప్రధాన నిందితులు, ముగ్గురు హెచ్ఓలు, ముగ్గురు క్లాస్మేట్లు, ముగ్గురు బెంచ్మేట్లు. ఈ రోజు ముగ్గురి శాఖలల్లా భారీ కుంభకోణాలు జరుగుతాయి. కానీ ఈ ముగ్గురిని మాత్రం అరెస్ట్ చేయరు, ఈ ముగ్గురు మీద మాత్రం ఎంక్వైరీ జరగదు. కాబట్టి ఇగో ఈ విధంగా కొనసాగుతా ఉంది. ఈ రోజు ఇవాళ నేను ఒకటే నేను ప్రధాన డిమాండ్ చేసేది ఏంటంటే, ఇవాళ సివి ఆనంద్ గారికి నేను చెప్పుకునేది ఏంటంటే, ఎందుకంటే గతంలో సిట్ లో ఉన్నారు, ఇవాళ వరకు సిట్ తేలలేదు, TSPS question paper leak లా ఇవాళ వరకు అది ఏమైందో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి నేను ఇవాళ విన్నవించుకునేది ఏంటంటే, మీ ట్రాన్స్పోర్టేషన్ మీద దృష్టి పెట్టండి. ట్రాన్స్పోర్టేషన్ గొర్రెలు ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు, ఎక్కడ ఆ బండి నంబర్ లేనిది, దానికి బిల్లులు ఎంత కట్టిండ్రు, ఆఫీసులకి వెళ్ళి కట్టిండ్రా, బయటకు వెళ్ళి కట్టిండ్రా, లేకపోతే స్కూటర్ల మీద ఒక్కొక్క స్కూటర్ మీద 100 100 గొర్రెలు పెట్టించుకొని పట్టుకొని వచ్చిండ్రా అనేది దాని మీద మీరు ఫస్ట్ దృష్టి పెడితే మీరు మొత్తం స్టోరీ అంతా ఇలా జరిగిన స్కామ్ మొత్తం బయటకు వస్తుంది. ఒకటి నంబర్ 1 పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, మీరు అన్నిటికంటే ముఖ్యంగా మొదటి ఫేజ్ లో జరిగినటువంటి గొర్రెల స్కామ్ మీద మీరు ఎక్కువ పెట్టాలి దృష్టి. ఎందుకంటే 4,500 కోట్లు అలానే జరిగింది. ఇప్పుడు నేను ఇచ్చిన 7 పేర్లు కూడా, ఈ 7 పేర్లు ఇంకా కొన్ని పేర్లు మీకు ఇస్తా, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమో అదనంగా కావాలని అడిగితే నేను ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తా. ఈ 7 పేర్లను ఏది, శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్, చంద్రారెడ్డి, మదన్ కుమారు, మళ్ళీ అంతేకాకుండా పెద్దపల్లి డివిహెచ్ఓ, మన ఖమ్మం డివిహెచ్ఓ, సంగారెడ్డి డివి, ఈ ముగ్గురు అమెరికాకి వెళ్ళిపోయింది. ముగ్గురు ఇవాళ లేరు. ఇవాళ వీళ్ళు ఇందులో ఇంకోటి ఏంటంటే ప్రభాకర్ అమెరికాలోనే ఉన్నాడు, లక్ష్మారెడ్డి అమెరికా, ఇప్పటికీ ముగ్గురు డివిహెచ్ఓలు ఇక్కడ లేరు. ఎవరెవరు? పెద్దపల్లి డివిహెచ్ఓ అమెరికాలో ఉన్నది, ఖమ్మం డివిహెచ్ఓ అమెరికాలో అంటే అబ్రాడ్ ఉన్నారు, సంగారెడ్డి డివిహెచ్ఓ అబ్రాడ్. ఎందుకు పోయింది అబ్రాడ్కి వీళ్ళు? వీళ్ళు అబ్రాడ్కి ఎందుకు పోయిండ్రు? వారు ఎందుకోసం అబ్రాడ్లు ఉన్నారు? ఈ కేసు ఏమైనా మెడకు చుట్టుకున్నట్టుంది, ఆయనతో మమ్మల్ని లోపల పెట్టగలనా ఏందా? కాబట్టి వీటిపైన మీరు ఎంక్వైరీ చేయాలి, వీళ్ళందరినీ పిలిపియాలి ఇక్కడికి. ప్రతి డివిహెచ్ఓ పైన ఎంక్వైరీ జరగాలి ఈరోజు, ప్రతి డాక్టర్ పైన ఎంక్వైరీ జరగాలి. గొర్రెలు ఏ జిల్లాల పంపిణీ జరిగిందో అక్కడ మొత్తం ఖచ్చితంగా అన్ని ప్రతి జాగలో ఈరోజు సిన్సియర్ గా హానెస్ట్ గా ఎంక్వైరీ జరగాలి. ఇది పేద కుర్మలకు పేద గొల్లలకు చెందాల్సిన డబ్బు. చాలా మంది డీడీలు కట్టి మోసపోయినరు. ఈ రోజు ఎన్నికలు వస్తే నేను యాదవును నా కోటేయమని వస్తారు, నేను కుర్మ నా కోటేయమని వస్తారు. కానీ వాళ్ళు కష్టాలు ఉన్నప్పుడు దోపిడీ గురైనప్పుడు ఏ సంఘాలు రావు, ఏ కులాలు రావు. అవి మనం చూస్తూనే ఉన్నాము. ఓట్లు అప్పుడే గుర్తుకొస్తారు, ఓట్లు వేసిన వాళ్ళు కూడా వాళ్ళకు ఓట్లప్పుడు గుర్తుకొస్తారు. అబ్బో మా యాదవ్, మా కుర్మ, మా వాళ్ళ కోట్లు వేసుకోవాలి, మా గౌడు, మా మున్నూరు కాపు అని ఎన్నికలప్పుడు గుర్తొస్తారు. కానీ ఇంత పెద్ద పెద్ద స్కామ్లు కులాల వారిగా వీళ్ళు దోసుకుంటే మాత్రం ఎవరు కూడా గుర్తురారు. కులాలు ఇప్పుడు ఇప్పుడు గుర్తురారు. కాబట్టి వాళ్ళు ఎవరు మాట్లాడరు, మేము మాట్లాడుతున్నాము, మేము దోపిడీకి గురవుతున్న వర్గం తరఫున నిలబడుతున్నాము. అంతేకాకుండా నిజమైన నేరస్తులను వదిలేసి, ఒక బడా స్కామ్ వదిలేసి చోటా స్కామ్ చుట్టూ ఇప్పుడు కాళేశ్వరం మొత్తం వదిలేసి మేడిగడ్డ చుట్టూ తిరిగినట్టుగా, మేఘా కృష్ణారెడ్డి పేరు తీయకుండా ఏది కాళేశ్వరం ఎంక్వైరీ చేసినట్టుగా, ఇలా లక్ష్మారెడ్డి పేరు తీయకుండా ఏది గొర్రెల స్కామ్ ఎంక్వైరీ నడుస్తానంటే ఇదో విచిత్రంగా లేదు ఇది.
కాబట్టి ఈ చిత్ర విచిత్రాల ఎంక్వైరీలు బంద్ చేసి అసలు హెచ్ఓడీలను తీసుకురావాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ జరగాలి. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ సిట్ ఇంకా ఎంక్వైరీ జరుగుతున్నట్టు ఉండద్దు. ఇది ఇమ్మీడియట్ గా దీనిపైన యాక్షన్ జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. దయచేసి నా ఏది BakkaJudsonofficial channel subscribe చేయండి మీరు దయచేసి, అంతేకాకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీకు అనేకమైన వార్తలతోని నేను కొత్త కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నా కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా అనేకమైన విషయాలు ఎక్స్క్లూజివ్ గా నేను మీకు ఇస్తా కాబట్టి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.